పొందుతున్న అన్న లక్ష్మారెడ్డి అన్నగారికి పదవీ విరమణ శుభాకాంక్షలు. తెలంగాణ ప్రెసిడెంట్ సుబ్బయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ఆంధ్ర తెలంగాణ మిత్రులకు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన నా సహోదరి సహోదరులకు, నా న్యాయ బంధువులకు అందరికీ కూడా నా నమస్సుమాంజలి. లక్ష్మారెడ్డి గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. నిన్న కూడా మేము మాట్లాడాము. వారి గుణం భగవంతుడిచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే, అన్నగారు చాలా హానెస్ట్గా పనిచేశారు. హానెస్ట్ అనే పదానికే లక్ష్మారెడ్డి అన్న గారు ఒక బ్రాండ్ అంబాసిడర్ మా దృష్టిలో. ఒక మంచి స్నేహితుడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో లక్షణాలు ఉన్నాయి. వీరంతా వీరు మనకి ఇంత మంచి సర్వీసు అందించినందుకు వారి కుటుంబ సభ్యుల సహకారం కూడా ఎంతో ఉన్నది. కాబట్టి వారికి కూడా మేము అనేక అనేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరికీ శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా వారి భవిష్యత్తు కూడా మంచిగా ఉండాలని, ఆయు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మేము భగవంతుని ప్రార్థిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా అనేక అనేక ధన్యవాదాలు. Thank you one and all.
ఎంత చెప్పినా కూడా చాలామంది చెప్పారు, ఎంత చెప్పినా కూడా తక్కువనే. అసలు ఆ మాతృదేవత కనేటప్పుడు ఎన్ని కళలు కన్నదో కానీ దానికి మించి మనందరి కళల్ని కూడా నిజం చేసి ఇంకా ఉన్నటువంటి సమస్యలను కూడా మున్ముందు కూడా చేస్తారని ఆ యొక్క కుటుంబానికి మరియు అన్నకి ఆ దేవుడు సహసహ మంచి అష్టైశ్వర్యాలు ఆరోగ్యాన్ని ఇచ్చి మునుముందు కూడా మాకు అందరికి కూడా వెన్ను వెన్నంటూ ఉండి ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.